ఛానలుకి స్వాగతం. మహా శివరాత్రి తర్వాత తులారాశి వారికి ఈ స్త్రీ ఆశీర్వాదం వల్ల కోటీశ్వరులు కాబోతున్నారు. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు మహా శివరాత్రి తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ స్త్రీ ఆశీర్వాదం వల్ల వారు కోటీశ్వరులు అవుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆరాటపడుతూ ఉంటారు. తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. ప్రజాకర్షణ, ప్రజాభిమానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందరితో కలిసిపోయే మనస్తత్వం ఉంటుంది. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే మంచి స్వభావం కూడా ఈ తులారాశి వారికి ఉంటుంది. అలాగే ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. విజయాన్ని సొంతం చేసుకుంటారు. అటువంటి మంచి మనస్తత్వం, గట్టి పట్టుదల, స్వయం కృషి ఈ తులారాశి వారిలో అధికంగా ఉంటుంది. అయితే తులారాశి వారి యొక్క జాతక ఫలితాలను మహా శివరాత్రి తర్వాత కనుక చూసినట్లయితే గ్రహస్థితిలో చాలా రకాల మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్పులు తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ ఆశీర్వాదం వీరిని ఆర్థికంగా అభివృద్ధి బాటలోకి తీసుకుని వెళ్తుందనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారికి ఏ ఏ అంశాలు ఏ విధంగా ఉంటాయి అనే వివరాలు చూసినట్లయితే వ్యాపారస్తులకి ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ప్రస్తుతం చేస్తున్న వ్యాపారం మాత్రమే కాకుండా వేరే వ్యాపారాన్ని కూడా ప్రారంభిస్తారు. అలాగే మీరు ప్రస్తుతం చేస్తున్న వ్యాపారంలో మీరు అనేక రకాల మార్పులను చేసి అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేస్తారు. అలాగే చక్కటి భాగస్వాములు కూడా మీకు లభిస్తారు. కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి కూడా ఊహించని మద్దతు అనేది లభిస్తుంది. ఈ సమయంలో మీ మేధోశక్తి పెరుగుతుంది. అనేక ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలతో మీరు అత్యద్భుతమైన ఫలితాలనైతే చూస్తారు. అధిక పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా కనిపిస్తుంది. ఆదాయం కూడా అంతకు ముందుతో పోలిస్తే చాలా పెరుగుతుంది. ఈ విధంగా గణనీయమైన పెరుగుదలనైతే మీరు చూడబోతున్నారు. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో చూసినట్లయితే అంతకుముందు ఎటువంటి సవాళ్లైతే ఉన్నాయో వాటన్నింటినీ మీరు అధిగమించగలుగుతారు. అంతకుముందు తోటి ఉద్యోగస్తులతో విభేదాల కారణంగా మీరు కనుక ప్రశాంతమైన వాతావరణంలో మీ కార్యాలయంలో పని చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో తోటి ఉద్యోగస్తులతో మీకున్న విభేదాలు తొలగిపోతాయి. వారి వల్ల మీకు సపోర్ట్ అనేది లభిస్తుంది. పని విషయంలో వారి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా ఉండబోతున్నాయి. పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేస్తారు. మీ ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. అంతకు ముందున్నటువంటి సమస్యలు ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతాయి. అలాగే పై అధికారుల నుండి ప్రశంసలు మాత్రమే కాకుండా ఆర్థిక పెరుగుదల గురించి, ప్రమోషన్ గురించి మీరు శుభవార్త కూడా వింటారు. అంటే అర్హత ఉండి ఎంతో కాలంగా ప్రమోషన్ పొందుకోలేని తులారాశి ఉద్యోగస్తులు ఈ సమయంలో ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పెరుగుదల కూడా మీరు ఊహించిన రీతిలో ఉండబోతుంది. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మంచి కార్పొరేట్ సంస్థల్లో మీకు ఉద్యోగమైతే దక్కబోతుంది. మీరు ఆశించిన ఫలితాలను ఈ సమయంలో చూడబోతున్నారు. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుందని చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా తులారాశికి చెందిన పురుషులకి కావచ్చు, స్త్రీలకి కావచ్చు, మీ జీవితంలో ఒక స్త్రీ ఆశీర్వాదం వల్ల అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు చూడబోతున్నారు. అది మీ కన్న తల్లి కావచ్చు, తల్లి సమానమైన వ్యక్తి కావచ్చు, లేకపోతే మీకంటే వయసులో పెద్దవారైన వారు కావచ్చు. ఆ స్త్రీ ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటకు తీసి ఎన్నో విజయాలను పొందుకోవటానికి సహకరిస్తుంది. కాబట్టి వృద్ధుల పట్ల, మీ తల్లిదండ్రుల పట్ల మీరు బాధ్యతాయుతంగా ఉండాలి. వారిని గౌరవించాలి. వారి కన్నీటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కారణం కాకూడదు. మీ మాతృమూర్తిని, మాతృ సమానమైన వ్యక్తులను గౌరవించాలి. వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అంటే వారి ఆశీర్వాదం ఏ విధంగా ఉండాలంటే వారు మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదించాలి. ఎందుకంటే మీ జీవితంలో మీరు సక్సెస్ని పొందుకోవటానికి వారి ఆశీర్వాదం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి వారి యొక్క కోరికలను తీర్చడానికి ప్రయత్నం చేయండి. వారి పట్ల మీ యొక్క బాధ్యతలను నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే వారు మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదించగలుగుతారు. అప్పుడు మీరు అనుకున్న విజయాలు అన్నీ కూడా సాధించగలుగుతారు. కాబట్టి తులారాశికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో మీ మాతృమూర్తిని, మాతృ సమానమైన వ్యక్తులను గౌరవించండి. వృద్ధాశ్రమంలోని మహిళల దగ్గరికి వెళ్లి వారికి మీ శక్త్యానుసారం సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. వారి పట్ల ఎంతో కొంత మీ యొక్క బాధ్యతను నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే వారు మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. వారి ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించే అవకాశాలను మీకు చూపిస్తుంది. కాబట్టి 2-3 ఆదాయ మార్గాలను కూడా మీరు అన్వేషించగలుగుతారు. మీరు ఉద్యోగం చేస్తున్న వారైనా, వ్యాపారం చేస్తున్న వారైనా మీ జీవితంలో మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే కనుక మీ మాతృమూర్తి కానీ మాతృ సమానమైన వ్యక్తి యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు కావాలి. కాబట్టి వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. వారి పట్ల మీ యొక్క బాధ్యతలను ఖచ్చితంగా నెరవేర్చండి. వారి కన్నీటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కారణం కాకూడదు.
వారి యొక్క నవ్వులకి మీరు కారణంగా ఉండాలి. అంటే వారు మీ వల్ల ఆనందపడే విధంగా ఉండాలి. అప్పుడే వారు మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదించగలుగుతారు. ఆ ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. ఆర్థికంగా పురోగతి బాటలో మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్తుంది. అలాగే తులారాశి వారు వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకునే లక్షణాలు కలిగి ఉంటారు కాబట్టి ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మర్చిపోలేకపోతారు. ఈ విధంగా మర్చిపోకపోవటం వల్ల అనేక ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్న వారి యొక్క కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాంకేతిక విద్యలో కూడా బాగా రాణించగలుగుతారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కలిగి మీరు మంచిగా అభివృద్ధి బాటలో ముందుకు సాగటమే కాకుండా మీ సన్నిహితులను కానీ స్నేహితులను కానీ మీరు అభివృద్ధి బాటలోకి తీసుకుని వెళ్ళగలుగుతారు. మీరిచ్చే సలహాలు సూచనలు పాటించి వారు అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అటువంటి మార్గదర్శకత్వ ప్రతిభను మీరు కలిగి ఉండటం వల్ల చాలా మంది స్నేహితులు కూడా మీకు ఉంటారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలైతే వీరు పొందుకుంటారు. అలాగే మీరు ఎంత సంపాదించినా కానీ డబ్బును మీరు పొదుపు చేద్దాం అనుకున్నా కానీ అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి కాబట్టి పొదుపు చేసిన డబ్బును మీరు స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. అలాగే లక్ష్మీ పూజ చేయటం వల్ల ఎన్నో శుభకరమైన ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. అలాగే తులారాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉండటం వల్ల శుక్రవారం కలిసి వస్తుంది కాబట్టి ఏ పని ప్రారంభించినా కానీ ఏ నూతన కార్యక్రమం తలపెట్టినా కానీ శుక్రవారం రోజు చేయండి. ఇది మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే నీలం రంగు ఈ తులారాశి వారికి బాగా కలిసి వస్తుంది కాబట్టి నీలపు రంగు దుస్తులను ధరించి మీరు ఏదైనా నూతన కార్యక్రమాలు తలపెట్టాలి. అలాగే నీలపు రంగు చేతి రుమాలను ఎప్పుడూ మీ యొక్క జేబులో ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు శుభ ఫలితాన్ని తీసుకుని వస్తుంది. మీ అదృష్టం రెట్టింపు అవుతుందనే చెప్పుకోవాలి. శనివారం ఆంజనేయ స్వామికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శని భగవానుని కూడా నిత్యం ఆరాధించండి. శనిని నిందించే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు. అలాగే చిత్తా నక్షత్రంలో జన్మించిన తులారాశి జాతకులు ఎప్పుడూ కూడా త్రిముఖి రుద్రాక్షను ధరించండి. స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను ధరించండి. విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరించండి. ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. అలాగే ముఖ్యంగా ఈ తులారాశి వారు మర్చిపోకూడని అంశం ఏమిటంటే మీ మాతృమూర్తి పట్ల అలాగే మాతృ సమానమైన వ్యక్తుల పట్ల మీరు బాధ్యతగా ఉండాలి. వారి కన్నీటికి ఎప్పుడూ కారణం కాకూడదు. వారి యొక్క సంతోషానికి మీరు కారణంగా ఉండాలి. వారు మనస్ఫూర్తిగా మిమ్మల్ని దీవిస్తే కనుక వారి ఆశీర్వాదం మిమ్మల్ని ఆర్థికంగా పురోగతి బాటలోకి తీసుకుని వెళ్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. ఆ శివానుగ్రహం కూడా ఖచ్చితంగా మీకు లభిస్తుంది. చూశారు కదండి, మహాశివరాత్రి తర్వాత తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ స్త్రీ ఆశీర్వాదం వల్ల వారు కోటీశ్వరులు అవుతారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.